సోదరుడు ఏడీ గారికి, ఏడీనా ఏఈనా మీది ఏఈ గారికి, విచ్చేసినటువంటి వివిధ వర్గాలకు చెందినటువంటి సోదర సోదరీమణులకి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. మరి నేను రాకముందు మీకు ఏం చెప్పినారో నాకైతే తెలియదు, కానీ ప్రపంచంలో ఆర్థికంగా డబ్బులు సంపాదించేటువంటి మార్గాలు కూడా వినూత్నమైనటువంటి దారులు లేక, వినూత్నమైనటువంటి ఆలోచన విధానం లేకపోతున్నటువంటి పరిస్థితి, నాలెడ్జ్ ఎకానమీ ప్రమోట్ అవుతున్నటువంటి పరిస్థితులు, వచ్చే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన జీవితాల్ని శాసించబోయేటువంటి పరిస్థితి లేక మనం అందరం కూడా జీవితం గడపబోతున్నాం. ఒకానొకప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది ఐఓటీ ఆఫ్ థింగ్స్ ఇంత విప్లవాత్మకమైనటువంటి మార్పు మన జీవితంలో వస్తుందని చెప్పేసి మీరు ఎవరు ఊహించుండరు. ఇటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక కిలో వ్యాట్కి ఇరవై ఇరవై వేల రూపాయల సబ్సిడీ ప్రకటించినటువంటి పరిస్థితుల్ని అందరూ అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నారు. దాదాపు మీరు ఇందాక ఒక టెస్టిమోనియల్ చెప్తూ వచ్చినారు. ఒక ఆయనకు నాకు లక్షన్నర బిల్లు వస్తుంది. మా రమేష్ చాలా ఇన్నోవేటివ్ ఉంటాడు, చదువు రాకపోయినా డబ్బు సంపాదించే దాంట్లో మాత్రము అడ్వాన్స్గా ఉంటాడు రమేష్. చాలా తెలివిగా ఏ దాంట్లో అయినా కూడా డబ్బు సంపాదించడం ఎట్లా అనేది రమేష్ చూస్తే ఒక కేస్ స్టడీ. వాటర్ పట్టినా లేదు పార్కింగ్ తీసుకున్నా ఎక్కడైనా కానీ ఇసుకలైనా నూనె పెడతాడు ఆయన, ఈగలైనా. సోలార్ని అప్పుడే పెట్టేసి దాదాపు ఆయన పవర్ బిల్లో sixty seventy percent recurring expenditure, ప్రతి నెల వచ్చేటువంటి ఖర్చును తగ్గించుకున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా మీరు వినూత్నంగా ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితులు లేక మనం పోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఇక పిఎం కుసుమ్ గురించి చెప్పాలంటే మా రైతులు కూడా వచ్చినారు, మా పంటలంతా వచ్చినారు ఇక్కడ పల్లెల నుంచి. వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, మీ మీ పొలాల్లో ముప్పై ఒక్క వేల రూపాయలు లీజ్ ఇచ్చేదే కాదు, అవసరమైతే మీరే పెట్టుకున్నా కూడా పెట్టి ఇవ్వడానికి కూడా కంపెనీలు వస్తున్నాయి ముందుకు. దీంట్లో మీరందరూ కూడా గృహిణులు కూడా ఆలోచన చేసుకోవాల్సింది ఏమంటే, మీ వాడకం వంద యూనిట్లు, రెండు వందల యూనిట్లు, మూడు వందల యూనిట్లు ఉంటే దాదాపు మీకు పైన మీ దాబా మీద అంటే మీ ఇంటి మిద్దె మీద దాదాపు అంతకంటే ఎక్కువ మీరు ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉన్నటువంటి సోలార్ ఎనర్జీని మీరు ప్యానల్స్ పెట్టుకోగలిగితే మిగులు కరెంటుని మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటే, ప్రభుత్వమే తీసుకుంటుంది, కొనుగోలు చేస్తుంది. లేదంటే మీకు అవసరమైనప్పుడు మళ్ళీ దాన్ని ఉచితంగా కూడా అందించేటువంటి పరిస్థితి వెసులుబాటు కూడా ఉంది. దాదాపు వాళ్ళు మిమ్మల్ని కౌన్సిలింగ్ చేసినారో తెలియదు, నాకు తెలియదు. నాలుగు డబ్బులు సంపాదించుకునేటువంటి వెసులుబాటు ఉంది గ్రీన్లో. మీకు ఖర్చు వంద యూనిట్లు రెండు వందల యూనిట్లు మీ ఇంటి వరకు వాడకం ఉంటే ఆ రెండు వందలు సోలార్లో వస్తుంది. ఐదు వందల యూనిట్లు మీరు ప్రొడ్యూస్ చేయగలిగితే ఆ మూడు వందల యూనిట్లు మీరు ప్రభుత్వానికి అమ్మి నాలుగు డబ్బులు కూడా సంపాదించవచ్చు. మీ అకౌంట్లో క్రెడిట్ కూడా అవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కానీ అంతే స్థాయిలో మీ ఆఫీస్లో మొదలు పెట్టాలని చెప్పేసి కూడా చెప్తాను, మొదలు పెట్టమని చెప్పేసి కూడా చెప్తాను. మీరు మొదలుపెట్టి మిగతా వాళ్ళకి ఆదర్శంగా నిలబడాలని చెప్పేసి కూడా చెప్తాను. వెండర్స్ కూడా వెండర్స్ కూడా వాళ్ళకు ఉచితంగా ఇచ్చి మీకు డెమాన్స్ట్రేషన్ పనికి వస్తుందని చెప్పేసి కూడా అది సపోర్ట్ చేయమని చెప్పేసి కూడా చెప్తాను. దాని డబ్బులు ఛార్జ్ మీకు చేయడం ఏది
కరెంట్ ఆఫీస్లో ఇన్స్టాల్ అయ్యింది సార్.
ఆఫీస్ వాళ్ళకు కూడా మీరు వెండర్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఉచితంగా చేయండి. ఉచితంగా చేసి మీరు బోర్డు పెట్టుకోండి చాలు. This office has been equipped with so and so power solar power system అని మీకు డిస్ప్లేకి వస్తుంది. అది ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తారు ఆఫీసులో. మీరు ప్రమోషన్ వస్తుంది. మీకు మున్సిపల్ ఆఫీసు పెట్టండి. మీరు ఇంకా స్ట్రీట్ లైట్లో కూడా మీరు లాలీపాప్ బోర్డు ఏదైనా పెట్టుకొని చేస్తే కూడా మీరు చేయండి. మా కరెంట్ బిల్ తగ్గుతుంది. మాకు అప్పుడప్పుడు మున్సిపాలిటీ ఆఫీస్ వాళ్ళు కరెంట్ బిల్ కట్టలేదని వీళ్ళు కరెంట్ కట్ చేస్తా అంటే మేము అడుక్కొని వేసుకుంటాం. ఆ సమస్య మాకు జరుగుతుంది. కాబట్టి ఇన్నోవేటివ్గా థింక్ చేయండి. Marketing our own product is business. మన మన ఉత్పాదకతను మనం మార్కెట్ చేసుకుంటే అది మన వ్యాపారం. అట్లా కాకుండా సమాజానికి ఉపయోగపడేటువంటి ఏ కార్యక్రమాన్నైనా కూడా మనం ప్రమోట్ చేస్తే అది మన సోషల్ రెస్పాన్సిబిలిటీ, మన సామాజిక బాధ్యత. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా కమర్షియల్గా ఆలోచన చేయకుండా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద తీసుకొని ఏదైతే ప్రధానమంత్రి గారు నిర్దేశించుకున్నటువంటి ఐదు వందల గిగావాట్ రెన్యూబుల్ ఎనర్జీ సామర్థ్యాన్ని భారతదేశాన్ని అచీవ్ చేయాలా down the line twenty twenty seven కు ట్వంటీ థర్టీ ఫైవ్ కో పెట్టుకున్నారు ఆయన టార్గెట్. అందులో అందులో తెలుగుదేశం మనము తెలుగు వాళ్ళ ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే కానీ మారేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి ఆయన వచ్చిన తర్వాత నేను అక్కడక్కడ అదే పనిగా సంపదన్న బాగా పనిచేస్తున్నా కానీ నిష్ఠూరం చేస్తానే ఉంటాను అన్ని మీటింగ్లో. సంపదన్న మన ఊరోడు నువ్వు మర్చిపోతాడు అని, ఎందుకంటే I wanted to provoke him, రెచ్చగొడతా అంటాను నేను. అట్లా ఆ రకంగా ఇంకా కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి ఊరికి అని చెప్పేసి నేను ప్రొవోక్ చేసిన దానికంటే ఎక్కువగా ఆయన రెచ్చిపోయి ఊరికి మంచి చేయాలని చెప్పేసి కూడా సంపదన్న కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
తన ఇల్లు ముందర ప్రాంతం పోయినా పర్వాలేదు, ఊరు బాగుపడాలనే కాన్సెప్ట్ మన గౌరవ ఎమ్మెల్యే గారికి.
నేను మాట్లాడే మాటల్లో ఈ ప్రాంత అభివృద్ధికి గతంలో జరిగింది నాకు అనవసరము. నేను ఇప్పటి నుంచి ఈ ప్రాంత అభివృద్ధికి కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా కదిరి ప్రాంత అభివృద్ధి రెండు సంవత్సరాల తర్వాత చూసి చెప్పమన్నాను. నాకు నిజంగా అభివృద్ధి పథం నేను వేరే వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసుకున్నాను. ఏ వ్యవస్థను కూడా నిర్మోహమాటంగా మాట్లాడేస్తాను. వారి సలహాలు సూచనలు నా మదిలో ఏముందో నేను కూడా అదే అనుకున్నా. కొత్త సర్వీస్కు కంపల్సరీగా సోలార్ది మున్సిపల్ అథారిటీతో మాట్లాడేసి ఫిక్స్ చేద్దాం అనుకున్నాము. మేము అడగకనే మాకు వరం ఇచ్చినారు. నిజంగా దేవుడి మాత్రం మాకు కదిరి ప్రాంతానికి అడగకనే వరం ఇచ్చారు. నా మనసులో ఉండింది అట్నే చెప్పి మీరే చెప్పినారు. ఇంకా ప్రాంత అభివృద్ధికి నిజంగా ఇది నా రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే మీరు కరెంట్ చూసుకుంటే మిగతా సమస్యలన్నీ కూడా అంత పెద్ద పెద్దవి కావు. ఆ సమస్యల పైన అభివృద్ధి పైన కేంద్రీకరించవచ్చు గౌరవ ఎమ్మెల్యే గారు. కాబట్టి కదిరి ప్రాంతానికి అగ్రికల్చర్ పరంగా, సబ్స్టేషన్ల పరంగా, పట్టణ అభివృద్ధికి కూడా ట్రాన్స్ఫార్మర్ సమస్యల పరంగా ఏదైతే ఉందో లూజ్ లైన్స్ కానీ ఏదైనా కండక్టర్స్ అన్ని పాత కండక్టర్ కొత్త కండక్టర్ మార్చే విషయంలోనైనా sky is the limit, sky is the limit for development of Kadiri town. కాబట్టి దయచేసి మీరు నా స్టాఫ్ కానీ రైతు సోదరులకు కానీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఎటువంటి సమస్యలు ఉన్నా నా ఫోన్ నెంబర్ పర్సనల్గా ఫోన్ చేయొచ్చు. ట్రాన్స్ఫార్మర్ సమస్యలు తీర్చే దాంట్లో కూడా కదిరి ప్రాంత అభివృద్ధి బాధ్యతలు కూడా నాదే బాధ్యత.